హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి 30% IR 18వ తేదీ క్యాబినెట్ భేటీలో చర్చ అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 12వ PRC ఆలస్యం అవుతున్న నేపథ్యంలో ఉద్యోగులు పెన్షనర్లు 30% IRను ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలాసార్లు అయితే డిమాండ్ చేసి ఉన్నారండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే 30% సాధ్యం కాకపోవచ్చు. కనీసం 20 నుంచి 15%, 15 నుంచి 20% లోపు అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ నెల జరిగేటువంటి 18వ తేదీ ఉదయం 11 గంటలకి సచివాలయంలో జరిగేటువంటి వెలగపూడిలో ఈ యొక్క సమావేశం అయితే మొదటి బ్లాక్లో అయితే జరగనుందండి. ఈ సమావేశంలో స్వయంగా చంద్రబాబు గారు అయితే సమావేశంలో పాల్గొంటారు, అధ్యక్షతనైతే జరగబోతుంది. ఈ సమావేశంలో IRకు సంబంధించి ఖచ్చితంగా ఉద్యోగులకి చర్చ అయితే వస్తుందని, ఈ IR అయితే సంబంధించిన నిర్ణయం ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే తీసుకుంటారని అయితే మనకి సమాచారం రావటం జరిగిందండి. ముఖ్యంగా IRకు సంబంధించి అయితే ఎంత భారం పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలి, అక్టోబర్ నుంచే లేకపోతే ఎప్పటి నుంచి అమలు చేయాలని ప్రభుత్వం ఆర్థిక శాఖను కూడా ఆదేశించడం జరిగిందండి. కాబట్టి ఖచ్చితంగా IRకు సంబంధించిన ప్రకటన అయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చని అయితే అందరూ అనుకుంటున్నారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.